mithuna Rashi Phalithalu. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు సంబంధించినటువంటి వాడు ఈ యొక్క బుధుడు. బుధగ్రహం అనుకూలంగా లేకపోతే మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యతిరేకమైనటువంటి పనులు కలిగి మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. మరి కావున ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే మరి పరిష్కారం ఏమిటి అనే విషయం వీడియో చివర్లో మనం చూద్దాం. కావున ఈరోజు ఈ గ్రహచార గోచార స్థితిలో చంద్ర బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి వ్యవహారములో మీరు అనుకున్నట్టుగా మంచి లాభాలు కలిగి ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండగలరు. వ్యవసాయ వాణిజ్య రంగంలో మరియు చిరుధాన్యాలు, చిరు వ్యాపారాలు చేసేటువంటి వారికి అధికమైనటువంటి యొక్క ధనరాబడి అనేది కలిగి ఉంటుంది. సుఖమైన జీవనం వారు చేయగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారు కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటారు. ఇతరత్ర వ్యాపారాలు, కిరాణం, బ్యూటీ పార్లర్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, స్టేషనరీ మరి ఇత్యాది యొక్క రంగముల వారికి మరియు ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి వారి శ్రమకు తగ్గ ఫలితం అనేది ఈరోజు దక్కుతుంది. ఫైనాన్స్ రంగంలో లావాదేవీలు బాగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున బుధగ్రహ బలము చేత మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధనరాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసి ఆకుపచ్చని వస్త్రం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలగగలదు. శుభం భూయాత్.